నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. యూపీలో వచ్చిన ఒక కీలక report హిందువులంతా కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ హిందూ జనాభా తగ్గిపోవడానికి సంభాల్లో యూపీలో ఒక కీలక report ఇచ్చారు. కానీ దేశవ్యాప్తంగా కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఈ report గురించి చాలా క్లియర్గా వినండి, ఆలోచించండి. ఆలోచించి మీకు ఏమనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. హిందువులే కేంద్రంగా సంభాల్లో జరిగిన అల్లర్లపై ఏర్పాటైన జ్యుడిషియల్ దర్యాప్తు కమిటీ తన నివేదికను ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి సమర్పించింది. మొత్తం 450 పేజీల సుదీర్ఘ నివేదికను కమిటీ రూపొందించింది. ఇందులో పలు కీలక విషయాల్ని కమిటీ పొందుపరిచింది. మతపరమైన అల్లర్ల కారణంగా సంభాల్లో హిందూ జనాభా తీవ్రంగా తగ్గిపోయిందని స్పష్టంగా నివేదించింది. అంటే ఎక్కడైతే మతపరమైన గొడవలు జరుగుతూ ఉంటాయో హిందువులను అక్కడి నుంచి ఖాళీ చేయించడము, లేకపోతే హిందువులే అక్కడి నుంచి వెళ్ళిపోవడము, ఇలా భూభాగం నుంచి హిందువులను తరిమేస్తున్నారు భారతదేశంలో. ఈ నివేదిక చాలా క్లియర్గా ఆ విషయాన్ని చెప్తుంది. నేను మన తెలంగాణలో భాగ్యనగర్లో కూడా చాలా చెప్తా. శాస్త్రిపురం అనే ఏరియాలో ఒకప్పుడు హిందువులు ఉండేవాళ్ళు. ఇప్పుడు శాస్త్రిపురంలో కిలోమీటర్న్నర మేర ఒక్క హిందూ కుటుంబం ఉండదు. మలక్పేట్, ఇలా చాలా ఏరియాలు తీసుకోండి. ఒకప్పుడు hindu population ఎక్కువగా ఉన్న ఏరియాసు హిందూ జనాభా తగ్గిపోతూ, హిందూ జనాభా ముందుకు వెళ్ళిపోతూ, అంటే హిందూ జనాభాకు భూమి లేకుండా జరిగిపోతోంది. ఇది సంభాల్కి సంబంధించి 450 పేజీల సుదీర్ఘ report తోటి చాలా క్లియర్ కట్గా చెప్పిన అంశం. ఇక్కడ మనందరం కూడా దీని గురించి చాలా క్లియర్గా ఆలోచించాలి. Sambhal గురించి మాత్రమే కాదు, భారతదేశంలో అనేక చోట్ల ఇది జరుగుతుందనే విషయం. 1947వ సంవత్సరంలో సంభాల్లో హిందువుల జనాభా 45% ఉంది. కానీ ఇప్పుడు 15% నుంచి 20% మధ్యలోనే ఉంది. అంటే 25% హిందూ జనాభా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చరిత్రపరంగా చూసుకుంటే Sambhal పఠాన్లు టర్కుల మధ్య నిత్యం ఘర్షణ జరుగుతుండేది. దీంతో మతపరమైన ఘర్షణలకు కేంద్రంగా మారింది. 1947 నుంచి జరుగుతున్న అల్లర్లలో ప్రధానమైన బాధితులు ఎవరంటే హిందువులే. అది భారతదేశంలో అయినా భారతదేశం బయటైనా హిందువులే కేంద్రంగా అల్లరి మూకలు రెచ్చిపోయేవారు. తాజాగా సంభాల్లో జరిగిన అల్లర్లు కూడా హిందువులను కేంద్రంగా చేసుకుని జరిగినవి అని రిపోర్టులో పేర్కొన్నారు. అంతేకాకుండా అల్లర్ల తీవ్రతను పెంచడానికి బయట నుంచి కూడా వ్యక్తులను రప్పించినట్లు నివేదికలో స్పష్టంగా పొందుపరిచారు. హరిహర్ ఆలయం చుట్టూ కొత్త వివాదం తలెత్తిందని, ఇది మళ్లీ మొఘల్ చక్రవర్తి బాబర్ కాలం నాటి వాదనలతో ముడిపడి ఉందని, పాత ఉద్రిక్తతలను తిరిగి పుంజుకుంటుందని పేర్కొంది. స్వతంత్రం వచ్చిన సమయంలో Sambhal మున్సిపల్ జనాభాలో దాదాపు సగం మంది హిందువులేనని, నేడు సంభాల్లో కేవలం 15% మంది హిందువులు మాత్రమే మిగిలి ఉన్నారని వర్గాలు చెప్తున్నాయి. ఇది 45% కంటే గణనీయంగా తగ్గిందని కూడా కమిటీ పేర్కొంది. ఇక ఇటీవల సంవత్సరాలలో Sambhal వివిధ ఉగ్రవాద సంస్థలకు కేంద్రంగా కూడా ఉద్భవించింది. ఆల్ ఖైదా మరియు హర్కత్ ఉల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలు ఈ ప్రాంతంలో నెట్వర్క్లు స్థాపించినట్లు నివేదికలు చెప్తున్నాయి. అసలు Sambhal నేపథ్యాన్ని ఒకసారి గమనిస్తే 1976 నుంచే సంభాల్లో హిందువులే కేంద్రంగా అల్లర్లు జరుగుతూ ఉండేవి. అలాగే హిందువుల దేవాలయాల ఆక్రమణలు కూడా జరుగుతూ ఉండేవి. ఓ పకడ్బందీ ప్రణాళికతో హిందువులను Sambhal నుంచి తరిమి కొట్టారు. Sambhal అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రదేశం. చాలా హిందూ ఆలయాలకు కేంద్రం ఇది. పురాణాల్లో కూడా Sambhal ప్రస్తావన స్పష్టంగా కనిపిస్తుంది. అయోధ్య, మధుర, కాశీకి ఎంత ఆధ్యాత్మికంగా ప్రాధాన్యత ఉందో ఈ ప్రాంతానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. కానీ ఈ ప్రాధాన్యతను తగ్గించి తమ మత ప్రాబల్యం పెంచుకోవడానికి కొందరు హిందువులను టార్గెట్ చేస్తూ అక్కడి నుంచి బలవంతంగా పంపించేస్తున్నారు. 2024 నవంబర్ ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయి. సంభాల్లోని షాహీ జమా మసీద్ ఉన్న ప్రాంతంలోనే దేవాలయం ఉందని కొందరు పిటిషనర్లు కోర్టును ఆశ్రయించారు. దీనిపై కోర్టు విచారించింది, సర్వే చేయాలని ఆదేశాలను జారీ చేసింది. అయితే సర్వే చేస్తున్న సమయంలోనే స్థానికులు పోలీసులపై రాళ్లతో దాడికి పాల్పడ్డారు. పోలీసులు అధికారుల వాహనాలకు నిప్పంటించారు. మరోవైపు సంభాల్లో విద్యుత్ చౌర్యం, అక్రమంగా స్మార్ట్ మీటర్లు అమర్చుకున్నారని ప్రభుత్వం దృష్టికొచ్చింది. వీటిపై విచారణ జరిపేందుకు అధికారులు అక్కడికి చేరుకున్నారు. ఈ సమయంలోనే గొడవలు జరిగాయి. సమాజ్వాదీ పార్టీ ఎంపీ జియావుర్ రెహమాన్ బార్క్కు విద్యుత్ శాఖ భారీ షాక్ ఇచ్చింది. కరెంటు చోరీకి పాల్పడిన కేసులో 1.91 లక్షల జరిమానా విధించింది. ఆయన ఇంటికి విద్యుత్ సరఫరా కూడా నిలిపివేసింది. ఈ విషయాన్ని అధికారులు శుక్రవారం వెల్లడించారు కూడా. అంతేకాకుండా ఆయనపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. 1.91 లక్షల రూపాయల జరిమానాను వెంటనే కట్టేయాలని నోటీసులు ఇచ్చారు. పాత 2 మీటర్లను తొలగించి కొత్త స్మార్ట్ మీటర్ అమర్చారు. ఆ తర్వాత 2 పాత మీటర్లను సీజ్ చేసి పరీక్షల నిమిత్తం పంపించారు. అయితే విద్యుత్ చౌర్యం జరిగిందని మాత్రం అధికారులు ధృవీకరించారు. మరోవైపు ఈ దాడిలో 50కి పైగా ఎల్ఈడి బల్బులు, 3 స్లిట్ ఏసీలు, 2 రిఫ్రిజిరేటర్లు, coffee maker, geyser, microwave oven ఇలా అనేక రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు ఉపయోగించుకుంటూ కరెంటు బిల్లు కట్టడం ఎగ్గొట్టేసిండ్రు. ఆయన ఇంట్లో 16 కిలో వాట్లకు పైగా విద్యుత్ ఉపయోగిస్తున్నట్టు తేలిపోయింది. ఇక్కడ చాలా క్లియర్గా సంభాలే కాదు, ఎందుకు చెప్తున్నానంటే రెండు విషయాలు మనం సంభాల్లో వచ్చిన 450 పేజీల report ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైతే గొడవలు స్టార్ట్ అవుతాయో అక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి అంటే భూ విస్తరణ పరంగా హిందువులను తరిమేస్తున్నారు. నెంబర్ 2, ఎక్కడైతే హిందువులు వెళ్ళిపోతూ అక్కడ వర్గం జనాభా పెరిగిపోతూ వస్తుందో అక్కడ ఉగ్రవాద ఛాయలు, ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాద ఆనవాళ్లు పెరిగిపోతూ ఉన్నాయి. దానికి Sambhal నిలువెత్తు నిదర్శనంగా ఈరోజు కనిపిస్తోంది. పశ్చిమ బెంగాల్ చూసాము, కాబట్టి హిందువులు అప్రమత్తంగా ఉండాలి. గొడవలు జరిగితే పారిపోని అవసరం లే. మనమేమన్నా పిరికి పందుల వారసులమా? ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులం, ఝాన్సీ లక్ష్మీబాయి వారసులం, భగత్ సింగ్ వారసులం, వీరోచితంగా పోరాడిన వాళ్ళ వారసులం పెట్టుకొని మనం ఎందుకు పరిగెడుతున్నాం, పారిపోతున్నాం? ఎంతవరకు పారిపోగలుగుతాం? ఈ దేశాన్ని దాటి పారిపోగలుగుతామా? ఫస్ట్ ఒక వీధి, వీధి దాటి గ్రామం, గ్రామం దాటి జిల్లా, జిల్లా దాటి నగరం, నగరం దాటి రాష్ట్రం, రాష్ట్రం దాటి దేశం. ఎక్కడ దాకా పోదాం? వీధిని దాటి వచ్చేస్తున్నారు మీరు. కానీ ఆ వీధి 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 ముందుకు వస్తే ఆ గ్రామాన్ని దాటేయాల్సి వస్తుంది మీరు. ఆ గ్రామం గ్రామాలు వదిలేసుకుంటూ వస్తే మండలాలను దాటేయాల్సి వస్తుంది. మండలాలు మండలాలు అయితే నగరాలను దాటేయాల్సి వస్తుంది. ఒక్కసారి ఆగి పోరాడి చూడండి. పరిగెత్తకుండా ఉంటే అడగండి వాళ్ళు. ఇది మన భూమి, మనం ఎందుకు పరిగెత్తాలి, మనం ఎందుకు భయపడాలి? సరే, మనం ఆ భూమిని త్యాగం చేయడం ద్వారా దేశానికి ఏదైనా మంచి జరుగుద్దంటే త్యాగం చేసేద్దాం, ఎందుకంటే నేషన్ ఫస్ట్ కాబట్టి. కానీ మనం ఆ భూమిని వదిలేయడం ద్వారా అది దేశాన్ని నాశనం చేసే ఉగ్రవాదాలకు అడ్డాగా మారుతోంది అని తెలుస్తోంది. మరి వదిలేద్దామా? ఆలోచించండి. ఏకంగా బ్రతుకుదాం. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ఐక్యంగా బ్రతుకుదాం. ఖచ్చితంగా ఎక్కడికి పారిపోకుండా నిలబడి చూపిద్దాం. ఈ report ద్వారా విషయాలు తెలుసుకున్న తర్వాత అయినా సరే ధైర్యంగా పోరాట స్ఫూర్తి పెరుగుతుంది అనే ఉద్దేశంతో కొంచెం ఘాటుగానే చెప్పాను. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.